మిత్రమా, మనిషి శ్వాస కన్నా ముందు స్వార్థాన్ని పీల్చుకుంటూ పుడుతున్నాడు. అందుకే అనుకుంటా చనిపోయినప్పటికీ శ్వాసను విడిచిపోతున్నాడు, కానీ స్వార్థాన్ని మాత్రం విడిచిపెట్టలేకపోతున్నాడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నీవు సంతోషంగా ఉన్నావా, బాధలో ఉన్నావా అన్నది అవసరం లేదు. నీవు వాళ్ళని ఎంతగా సంతోషపెడుతున్నావు అన్నది మాత్రమే కావాలి. ఈ సమాజంలో అందరూ నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువ ఇస్తారు. లేని వినయాన్ని, ప్రేమను నటిస్తారు. ఒక్కసారి నీతో అవసరం తీరిపోయాక వాళ్ళ నిజ స్వరూపాలు బయటపెడతారు. ఈ ప్రపంచంలో తొంభై శాతం ప్రజలు మరొకరి దగ్గర వాళ్ళ మంచితనాన్ని చెప్పుకోవడం కోసం మూడో వ్యక్తి గురించి చెడ్డగా మాట్లాడతారు. వెంట ఉంటా అన్నవాడే వెన్నుపోటు పొడుస్తున్నాడు. తోడు ఉంటా అనేవాడే తొక్కేస్తున్నాడు. అందరూ నీ ముందర నటించేవాళ్లే. నీకు వాళ్ళ అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు. అవసరం తీరిపోయాక నీతో ఆడుకుంటారు. ఇదే సమాజం తీరు. సంపాదించే తెలివి ఉన్నవాళ్ళు పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించరు. గెలిచే దమ్ము ఉన్నవాళ్ళు ఓటమి గురించి బాధపడరు. బలమైన బలహీనత అయినా అంతా మీరు ఆలోచించే విధానంలోనే ఉంది. చదువుకుని నేర్చుకున్న అక్షరం, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయికి చేర్చుతాయి. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. తప్పు చేశామని తెలిసిన తర్వాత కూడా మనల్ని మనం సమర్థించుకుంటే అది ఇంకా పెద్ద తప్పు. చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అనే ఆలోచన మనలో కలిగిందంటే తెలుసుకుంటున్న జ్ఞాన బీజానికి అదే తొలిమెట్టు. కోపం, బాధ, ప్రేమ ఇవి అందరి మీద చూపించలేము. మనం ఇష్టపడే వారి మీద, ప్రేమించిన వారి మీద మాత్రమే చూపించగలం. మీరెంత తిట్టినా బాధ పెట్టినా వారు మీకోసం ఏదైనా భరిస్తారు. అలాంటి వారిని అస్సలు వదులుకోకండి. మీరు దూరం అయితే వాళ్ళు తట్టుకోలేరు అని గుర్తించుకోండి. కడుపుకి పడని ఆహారం తిని అవస్థ పడకండి. కలుపుగోలుతనం లేని బంధాలను చేరి అవమానపడకండి. మనం వెతుక్కుంటూ వెళ్ళిన ప్రేమ ఎంతకాలం మనకు తోడు ఉంటుందో తెలియదు, కానీ మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రేమ మాత్రం మన మరణం వరకు తోడుగానే ఉంటుంది.
మంచి మాటలు ఎప్పుడూ వింతగానే అనిపిస్తాయి. ఒక్కసారి వాటిని అనుసరించడం మొదలు పెట్టావా అవి నీ జీవితాన్నే మార్చేస్తాయి. మంచి ఆలోచనలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు ఆలోచనలు నీకు కొత్త రోగాల్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచించండి, నిత్యం ఆరోగ్యంగా ఉండండి. ఉండండి. నీ మాటల కన్నా మౌనమే ఎక్కువ సమాధానం చెబుతుంది అనుకున్నప్పుడు మౌనం వహించు. నీవు మౌనంగా ఉండడం కన్నా మాట్లాడడమే మంచిది అనే సమయంలో మాట్లాడే అవకాశాన్ని కోల్పోకు. ఎదుటివారు చెప్పేది వినడంలో తప్పులేదు, కానీ మనం వినిపించాలనుకున్నది మాత్రం చెప్పడంలో మిస్ కావద్దు. నీవు సంపాదిస్తున్నప్పుడు పలు రకాల వాళ్ళు నీకు పరిచయం అవుతారు. అదే పది రూపాయలు అప్పు అడిగినప్పుడు పరిచయస్తులు కూడా పరాయి వారిలా నీకు దూరంగా పోతారు. కాబట్టి సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు. చెప్పే ధైర్యం లేనివాడికి ప్రేమించే అర్హత లేదు. అలాగే సమయం యొక్క విలువ తెలియని వాడు జీవితం యొక్క విలువను అర్థం చేసుకోలేడు. జీవితంలో మనకు ఎదురయ్యే ఏ వ్యక్తిని మనం చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మనకు మరొకసారి ఎదురుపడవచ్చు. అప్పుడు వారు మనకన్నా గొప్ప స్థానంలో ఉంటే వారి ముందు మనమే తల దించుకోవాల్సి వస్తుంది. మనిషి డబ్బు ఉంటే సుఖంగా ఉంటాను అనుకుంటాడు. కానీ మనశ్శాంతి లేనప్పుడు అతని చేతిలో ఎంత డబ్బు ఉన్నా వృధా. జీవితం శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది మన మంచితనం. జీవితంలో మీరెంత కూడబెట్టుకున్నప్పటికీ సరైన ఆర్థిక భవిష్యత్ ప్రణాళిక లేకపోతే అదంతా ఆవిరైపోవడానికి ఎక్కువ కాలం పట్టకపోవచ్చు. అహంకారం అనేది భయంకరమైన మానసిక వ్యాధి లాంటిది. ఈ వ్యాధి సోకిన వాళ్ళు వాళ్ళు సుఖపడరు, ఎదుటి వాళ్ళని సుఖపడనివ్వరు. ఎదుటి వారితో పోల్చుకోవడం, ఎదుటి వారి నుంచి ఆశించడం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో చాలా సమస్యలు తొలగిపోతాయి. కోరుకున్న దానికోసం వెంటపడడం, కోరి వచ్చిన దాన్ని కాలతన్నుకోవడం అనాదిగా ఈ సమాజానికి ఉన్న బలహీనత. అందుకే ఎంత వెతికినా మనిషికి తృప్తి దొరకదు. ఒక వ్యక్తిని ఎదుగుతుంటే ఎదగనిద్దాం, ఎందుకంటే వాడు ఎదిగితే పది మందికి అవకాశం. అలాగే పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం, ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు.
ఎదుటివారి మీద కోపంతో మనసు ఎక్కువగా పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ నీ మనసు ఎప్పటికీ నీతోనే ఉంటుంది. ఎదుటివారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవ్వరూ మిగలరు. ఎవరినీ తప్పు పట్టవద్దు, ఎవరినీ నిందించవద్దు. ఎవరి పరిస్థితులు వారివి. కొన్నిసార్లు నీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మార్పు జరిగినట్టుగా అనిపిస్తుంది. నిజానికి అది నీలో వచ్చిన మార్పే ఆ పరిస్థితులను కొత్తగా చూపిస్తుంది. మీలో ఏ శక్తి సామర్థ్యాలు లేకున్నా పర్వాలేదు.